హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ యొక్క వీడియోలో రీసెంట్గా నేను ఒక వీడియో అనేది కొంత ఒక వ్యక్తి అయితే రిలీజ్ చేయడం జరిగిందన్నమాట యూట్యూబ్లో. అది ఏంటంటే ONPASSIVE జీవిత చరిత్ర అనే పేరుతో, అలాగే ONPASSIVE కంపెనీని నమ్మాలా వద్దా అని చెప్పి పెట్టాడు. కానీ కింద టైటిల్లో చూస్తేనేమో ONPASSIVE లేటెస్ట్ అప్డేట్స్ అని పెట్టారు. మరి పెట్టినోడు మొత్తం పెట్టాలి కానీ సగం అప్డేట్స్ అని చెప్పి అబద్ధాలు చెప్పడం ఎందుకు, అంతే కదా. దానివల్ల ఎక్కువ మందికి రీచ్ అవ్వాలని అనుకున్నాడో ఏమో, మళ్ళీ వ్యూస్ కోసం కాదని ఆయనే చెప్తున్నాడు. ఓకే, ఆ టాపిక్ పక్కన పెడితే అసలు ఆ వ్యక్తి మన ఆన్పాసివ్ని ఏ విధంగా అర్థం చేసుకున్నాడు, ఆయనకి ఏం అర్థమైంది, ఆయన ఏం చెప్పాడు యూట్యూబ్ వీడియోలో అన్నది మనం క్లారిటీగా చెప్పుకుందాం. నేను కూడా చెప్పేవాడిని కాదు, కానీ చాలామంది టెలిగ్రాముల్లోనూ పర్సనల్గా నా యూట్యూబ్లో కూడా లింకులు పెడుతున్నారన్నమాట ఆ ఛానల్ది. కాబట్టి చూసిన తర్వాత ఆయనకి హాఫ్ నాలెడ్జ్ అని నాకు అర్థమైంది కాబట్టి నేను చెప్పదలుచుకున్నా. ఓకేనా, ఎందుకంటే పూర్తిగా ఏదైనా చెప్తే గుడ్ బ్యాడ్ రెండు చెప్పాలి, అంతేగాని సగం సగం చెప్పకూడదు అన్నమాట. సగం సగం చెప్తే కరెక్ట్ కాదు. ఓకే, నా టాపిక్లోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే నిన్న మనం మార్నింగ్ వీడియోలో మాట్లాడుకుందాము, హెల్త్కి సంబంధించి ఒక డ్రింక్ అనేది నేను చెప్పాలనుకుంటున్నాను. ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉందని మ్యాక్సిమం అందరూ కూడా ఎస్ అని పెట్టారు, ఒక్కరు కూడా నో అని పెట్టలేదు అనమాట. కాబట్టి దీని గురించి ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది. మన విజయవాడ విక్రమ్ గారు అయితే చేస్తున్నారు బ్రదరు. సంవత్సరం బట్టి నేను చూస్తున్నా. అలాగే నేను మాట్లాడింది కూడా కేవలం కస్టమర్స్తో మాట్లాడానమాట. అంటే దీని బిజినెస్ చేస్తున్న వాళ్ళతో కాకుండా ఎవరైతే దీనివల్ల లాభం పొందారో వాళ్ళతో మాట్లాడిన తర్వాత నేను కూడా దీని గురించి చేయాలనిపించింది. ఎందుకంటే నాకు కూడా ఆటోమేటిక్ హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, నేను కూడా వాడదామని దీంట్లో ఒక ఐడియా అనేది తీసుకోవడం జరిగిందన్నమాట. దీంట్లో ఐడియా అనేది పదివేల లోపు ఉంటుంది. మీకు ఐడియా వద్దు, ఈ డ్రింక్ కావాలన్నా సరే డ్రింక్ కూడా మీకు కావాలంటే కొరియర్ చేయడం జరుగుతుందన్నమాట. ఎవరికైతే ఇది బిజినెస్ చేసుకోవాలనుకుంటున్నారో, అంటే ఆరోగ్యంతో పాటు సంపాదన కూడా ఉండాలనుకుంటున్నారో అటువంటి వాళ్ళకి కింద నేను ఒక గ్రూప్ ఇచ్చాను, విక్టోస్ గ్రూప్ జీకే అని ఉంటుంది. ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు ఈ బిజినెస్ ప్లాన్ నచ్చితే దీంట్లో మీరు జాయిన్ అయ్యి దీన్ని ప్రమోట్ చేసుకోవచ్చు. ఇది చాలా మంచి ప్రోడక్ట్ అన్నమాట. నాకైతే ఇంట్రెస్ట్ కనిపిస్తుంది కాబట్టి నేను చేస్తున్నాను. మీకు కూడా ఇంట్రెస్ట్ అనిపిస్తే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇంకేదైనా మిగతా డీటెయిల్స్ కానీ దీని గురించి పూర్తి క్లారిటీ కానీ ఆ వీడియోలో వేస్తా. ఓకేనా, దీంట్లో చెప్పలేం కాబట్టి కుదిరినంత వరకు వాట్సాప్ గ్రూప్ అనేది కింద ఇచ్చాను, దాంట్లో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మాత్రమే జాయిన్ అవ్వండి. ఈ ఫోటో ఎవరిదో కాదన్నమాట, మా మదర్ పేరు మీద నేనైతే ఐడి తీసుకోవడం జరిగింది. ఐడి తీసుకోవడం అంటే ఇక్కడ వేరే కంపెనీలాగా ప్రోడక్ట్ లేనిది కాదండి. మీకు ఐడి తీసుకున్నందుకు మామూలుగా అయితే ఇది ఎంఆర్పి మూడు వేలు మాట బాటిల్, మీకు మొత్తం మీద పదివేలకి నాలుగు బాటిల్స్ ఇస్తారు. అంటే పదివేల లోపు మీకు నాలుగు బాటిల్స్ ఇస్తారు. అంటే మీకు ప్రోడక్ట్ వస్తుంది, మీరేమీ ఫ్రీగా డబ్బులు పెట్టడం లేదు, ఇక్కడ ఫ్రీగా ఐడి తీసుకోవట్లేదు, ప్రోడక్ట్ అయితే మీ చేతికి వస్తుంది. కావాలంటే మీరు ఆ ప్రోడక్ట్స్ యూస్ చేసుకోవచ్చు, లేదంటే వేరే వాళ్ళకి సేల్ చేసి మీరు అమౌంట్ తీసుకోవచ్చు. ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. Product based company, M L M company అస్సలు కాదు. ఇదంతా మనకి అఫిలియేట్ సిస్టమ్, కమ్యూనిటీ సిస్టమ్ అన్నమాట. ఓకేనా, ఓకే మనం టాపిక్లోకి వెళ్దామండి. ఆయన పెట్టిందేమో ఆన్ పేజ్ చరిత్ర అని పెట్టాడు.
తమనైల్లో, కానీ లోతుగా అనాలిసిస్ చేయలే. అంటే చెప్పితే మొత్తం చెప్పాలి కదండి, నెగిటివ్ చెప్పాలి, పాజిటివ్ చెప్పాలి. కేవలం నెగిటివ్ మాత్రం చెప్పి పాజిటివ్ ఒక్కటి కూడా చెప్పాలి, అదే నాకు నచ్చలేదు అన్నమాట. ఎందుకంటే కరెక్ట్ కంటెంట్ ఉంటే మనం కూడా ఏం అనలేం, కరెక్ట్ కంటెంట్ లేకపోతే ఖచ్చితంగా మనం దాన్ని చెప్పాలి, ఓకేనా. తర్వాత ఆయన ఏం చెప్పాడంటే ONPASSIVE అనే కంపెనీ రెండు వేల పద్దెనిమిది నుంచి స్టార్ట్ అయింది, అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఫౌండర్ మెంబర్షిప్ ఇస్తుంది అని చెప్పాడు. కానీ ఆయనకు తెలీదో మరి ఎవరు చెప్పలేదో, రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ నాటికి ఫౌండర్ మెంబర్షిప్ అనేది క్లోజ్ చేశారు కంపెనీలో. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ నుంచి రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ అయిపోయింది, రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ అయిపోయింది. అంటే రెండు సంవత్సరాలు పైగానే మనకి ఫౌండర్ మెంబర్షిప్ అనేది కంపెనీ క్లోజ్ చేసి కేవలం అప్లైడ్ సిస్టాన్ని ఇంట్రడ్యూస్ చేసిందన్నమాట. ఆయన ఒకటి చెప్పారు, అది కరెక్టే. ఏంటంటే కంపెనీ మొదట్లో త్రీ మ్యాట్రిక్స్ అని అవని ఇవని కొన్ని రకాల ఇస్తానని చెప్పారు యాస్ సార్ కూడా. ఎప్పుడు మన బుర్జ్ ఖలీఫా మీద ఆఫీస్ పెట్టకముందు, లీగల్గా మనం పూర్తిగా మార్కెట్లోకి దిగకముందు, ఓకే. ఎందుకంటే అప్పుడు దాకా కేవలం మనకి గో ఫౌండర్స్ అని వెబ్సైట్ ఉండేది. ఓ ఫౌండర్స్ వెబ్సైట్ వచ్చి ఒక మూడు నెలలు అవగానే రెండు వేల ఇరవై రెండు మార్చికి మనమైతే బుర్జ్ ఖలీఫా మీద అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడం, దాంతోపాటు కంపెనీ రూల్స్ అండ్ రెగ్యులేషన్ మార్చేయడం, ఎంఎల్ఎం కాన్సెప్ట్గా అనిపించే ప్రతి ఒక్కటి కూడా కంపెనీ నుంచి తీసేసి అప్లైడ్ సిస్టాన్ని తీసుకురావడం, దాంతోపాటు లీడర్ బోర్డు లీడర్ బోర్డు కూడా తీసేశారన్నమాట. ఎందుకంటే అందరూ ఒకటే అని చెప్పడానికి సింబాలిక్గా లీడర్ బోర్డు అనేది తీసేశారు, ఓకేనా. ఎందుకంటే నీకు ఎక్కువ టీం ఉంది, నువ్వు గొప్పవాడి, నీకు తక్కువ టీం ఉంది, నువ్వు తక్కువ వాడివని కంపెనీలో లేదు. ఎవరైనా ఆన్ పేసులో ఒకరే, నేనైనా ఒకటే, మీరైనా ఒకటే, ఎవరైనా సరే కంపెనీలో అందరూ సమానులైన సింబాలిక్గా చెప్పడానికి లీడర్ బోర్డు కూడా కంపెనీ తీసేసింది. ఇంకా ఆయన ఇంకోటి ఏం చెప్తున్నాడంటే మన ONPASSIVE కంపెనీలో యాభై శాతం మంది వ్యక్తులు ఏపీ తెలంగాణ నుంచే రిజిస్టర్ అయ్యారంట. అంటే పద్నాలుగు లక్షల మందిలో ఏడు లక్షల మంది ఏపీ తెలంగాణ నుంచి రిజిస్టర్ అయితే మన యూట్యూబ్ ఛానల్స్కి పదివేలు పదిహేను వేలు వ్యూస్ కూడా ఎందుకు రావట్లేదండి? అదంతా కరెక్ట్ కాదు, ఓకేనా. చెప్తాను కదా, ఏదైనా చెప్తే క్లారిటీగా తెలుసుకొని చెప్పాలి. నేను ఆల్రెడీ అనాలిసిస్ చేశాను, చాలా కమ్యూనిటీ పోల్స్ పెట్టాను, ఎంతమంది జాయిన్ అయ్యారు ఎంతమంది జాయిన్ అయ్యారో మనకు తెలుసు. ఎందుకంటే నార్త్ సైడ్ నుంచి ఎక్కువ మంది ఉంటారు. ఎందుకంటే జెస్సీ సార్ తెచ్చారు ఆన్ పేసుని. మొత్తం మీద ఆయన చెప్పిన ప్రకారం ఆయన కింద ఆరు లక్షల మంది ఉన్నారు. అంటే మొత్తం భారతదేశం మొత్తం మీద ఉన్నది ఆరు లక్షల నుంచి ఆరు లక్షల యాభై వేల మంది మాత్రమే. కానీ ఇక్కడ మనం కూడా గమనించాల్సింది, ఆ తర్వాత చెప్తాను, ఎందుకంటే ఆయన చెప్పిన దాంతో చెప్తేనే మీకు కూడా క్లారిటీ ఉంటుంది, లేకపోతే క్లారిటీ ఉండదన్నమాట, ఓకేనా. ఇప్పుడు ఈయన చెప్పిన మూడు పాయింట్లు ఏంటంటే, ఫస్ట్ మెంబర్షిప్ అనేది కంపెనీ పదివేల రూపాయలకి ఇచ్చింది అని చెప్పారు. అప్పట్లో పదివేలు కూడా లేదు, కానీ కొంతమంది కొంచెం ఎక్కువ అమౌంట్ తీసుకోవడం వల్ల తొమ్మిది వేల రెండు వందలు తీసుకున్నారు. అప్పట్లో డాలర్ రేట్ కూడా తక్కువే, రెండు వేల పద్దెనిమిది నుంచి ఆ టైం వరకు. అలాగే రెండు వేల ఇరవై రెండు దాకా మనకి జాయిన్ అయింది పదకొండు లక్షల లోపు జాయిన్ అయ్యారు. మొత్తం మీద రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ నాటికి పద్నాలుగు లక్షల చిల్లర అనేది జాయిన్ అయ్యారు, ఓకేనా. అలాగే అసలు కంపెనీ డబ్బులు ఎలా వస్తాయని చెప్పిందంట, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా టూల్స్ తయారు చేసి దాని ద్వారా డబ్బులు వస్తాయని కంపెనీ చెప్పిందంట. ఫస్ట్ నుంచి కంపెనీ అదే కదండి చెప్తుంది, ఫస్ట్ నుంచి టూల్స్ తయారు చేస్తాం, దాన్ని మార్కెట్లోకి రిలీజ్ చేస్తాం, దాని నుంచి ఆదాయాన్ని మీకైతే షేర్ చేస్తాం, కంపెనీ అదే చెప్తుంది, అది కొత్త ఏం కాదు. ఈయన ఏం చెప్తున్నాడంటే త్రీ మ్యాట్రిక్స్ ఉంది, ఈ రకంగా మల్టీ లెవెల్ మార్కెటింగ్ లెక్క ఉంది కాబట్టి దీంట్లో డబ్బులు వస్తాయని అనుకున్నాడంట ఆయన. ఇంతకీ కామెడీ ఏంటంటే ఆయన ఫౌండర్ కింద జాయిన్ అవ్వాల, ఆయన మన కంపెనీలో ఏది కూడా కాదు. ఓకేనా, ఆయన కస్టమర్ కాదు, ఫౌండర్ కాదు, ఏది కాదు. ఒకవేళ నిజంగా ఏదైనా అయ్యి ఆయన మాట్లాడుంటే దానికి ఒక వాల్యూ అనేది ఉండేది, బట్ ఆయన ఏమీ కాదన్నమాట. ఇంకోటి ఏంటంటే ఆన్పాసివ్ గూగుల్తో పోటీ అంట. ఆన్పాసివ్ గూగుల్తో పోటీ అని చెప్పి యాస్ సార్ ఎప్పుడైనా చెప్పారా? లేదు కదా. యాస్ సార్ ఎప్పుడు కూడా గూగుల్తో పోటీ అని చెప్పాల. మన కంపెనీ డిఫరెంట్ అండి, మన ఈకో సిస్టమ్ బిల్డ్ చేస్తున్నాం. గూగుల్కి సపరేట్గా ఈకో సిస్టమ్ ఎలా అయితే ఉందో మనకు కూడా ఒక ఈకో సిస్టమ్ ఉంది. కానీ గూగుల్లో ప్లే స్టోర్లో ఏ కంపెనీ అప్లికేషన్ అయినా సరే వాళ్ళు ప్రమోట్ చేస్తారు. కానీ మన దాంట్లో మన ఈకో సిస్టమ్ అంటే వైఎస్లో మనం ఎటువంటి కంపెనీలు ప్రమోట్ చేయం, కేవలం మన ప్రోడక్ట్స్ మాత్రమే మనం అందులో ఉంచుతామన్నమాట. ఓకేనా. అలాగే ఇంకోటి ఏమన్నారంటే ఆయన యాస్ సార్ని వాడు వీడు అన్నాడు. అది కొంచెం నాకు పర్టికులర్గా నచ్చలేదు, దాని గురించి నేను వీడియో చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఆయన ఏమనంటే మనకు కొద్దిగా ఆ చిరాకు అనేది ఆటోమేటిక్గా వస్తుంది. ఎందుకంటే ఆయన గతంలో నాలుగు కంపెనీలు చేశాడంట, వాటి స్కామ్ చేసి వెళ్ళిపోయాడంట, పారిపోయాడంట, ఏదేదో చెప్పాడు. ఈయన నాకు తెలిసి ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఒక యూట్యూబర్ ఒక యూట్యూబర్ మనకి ఫేక్ ఇన్ఫర్మేషన్ మన కంపెనీ గురించి ఇచ్చాడు, మీ అందరికీ తెలిసిన విషయమే. ఆయన చెప్పింది ఈయన బట్టి పట్టాడు అనిపిస్తుంది తప్ప ఈయన క్లారిటీగా చెప్పలేకపోయాడు. ప్రూఫ్ చూపించాలి కదా, ఏదైనా సరే చెప్పేటప్పుడు ప్రూఫ్స్ అని చూపించాలి. పలానా కంపెనీ పలానా కంపెనీ పలానా కంపెనీ అని ప్రూఫ్స్ చూపించాలి. ఈయనకన్నా ఆయన కొంచెం బెటరు, ఆయన చెప్తే మనమే భయపడ్డాం, ఆ విధంగా చెప్పాడు అన్నమాట ఆయన. ఈయనకి అంత నాలెడ్జ్ పూర్తిగా లేదు, ఏదో జస్ట్ చెప్పాలా వద్దన్న రీతిలో చెప్తున్నాడు. పైగా ఏంటంటే యూట్యూబర్లో ప్రమోట్ చేస్తున్నారు అది ఇది అంటున్నారు. కొంతమంది యూట్యూబర్లు ఉన్నారండి, నేను చెప్తానుగా మన ఓపీలో ఆన్పేస్లో కొంతమంది యూట్యూబర్లు ఉన్నారు, హైప్ క్రియేట్ చేసేవాళ్ళు. వాళ్ళ వల్ల నిజంగానే కొంతమంది ఫౌండర్స్ పనులు మానుకుంటున్నారు, అప్పులు చేస్తున్నారు. నేను చాలా వీడియోలో చెప్పా, మన వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరిని పని చేసుకోమని చాలా వీడియోలో నేను చెప్పాను. అప్పుల పాలు అవ్వద్దు, ఇబ్బంది పడతారని కూడా చాలా వీడియోలో చెప్పా. కాబట్టి అందరిని అనడం కూడా ఇక్కడ కరెక్ట్ కాదు. ఓకేనా. ఒకరిద్దరు మంచి వాళ్ళు ఉన్నారని కూడా ఆయన నోట్లోంచి మాట రాలేదన్నమాట. ఓకే, ఇది టాపిక్ పక్కన పెట్టినట్టయితే యాస్ సార్ ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాము. ఆ నాలుగైదు కంపెనీలు అది చేశారు ఇది చేశారు అనేది ఆల్రెడీ గతంలో ఒక యూట్యూబర్ చెప్పాడు, కానీ అది పర్టికులర్గా ఎక్కడ అప్రూవ్ అవ్వలేదు అన్నమాట. ఓకేనా. అలాగే మన కంపెనీతో పాటు మధ్యలోకి మళ్ళీ పెరల్ వైన్ అని, జా లైఫ్ స్టైల్ అని వీటి గురించి కూడా ఆయన టాపిక్ తెచ్చారు. బేసిక్గా నేను వాటిని కరెక్ట్ అని చెప్పలేను, రాంగ్ అని చెప్పలేను. ఎందుకంటే జా లైఫ్ స్టైల్లో నేను కూడా ఉన్నాను గతంలో, అప్పట్లో కూడా ఒకటి రెండు వీడియోలు చెప్పాను అనమాట. అంటే నాకు పర్టికులర్గా దాని మీద ఇంట్రెస్ట్ లేదు కాబట్టి నేను దాని గురించి ప్రమోట్ చేయలేదు, ఎవరికి చెప్పలేదు. కానీ ఆ కంపెనీ గురించి ఇప్పుడు దాకా అయితే ఈయన చెప్పింది కూడా కరెక్ట్ కాదు. అంటే ఆ కంపెనీలో కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే కట్టించుకున్నారంట. ఇది వెయ్యి రూపాయలు కాబట్టి చాలామంది జాయిన్ అయ్యారు జా లైఫ్ స్టైల్ అని చెప్పాడు. కానీ రియాలిటీ పరంగా జా లైఫ్ స్టైల్లో యాడ్స్ రూపంలో డబ్బులు వస్తాయని స్టార్టింగ్లో కంపెనీ చెప్పింది. కానీ దాని తర్వాత ప్యాకేజీలు పెట్టింది, ఇరవై వేల ప్యాకేజు, లక్ష రూపాయల ప్యాకేజీలు కూడా దాంట్లో చాలా ప్యాకేజీలు ఉన్నాయండి. ఈయన సగం సగం తెలుసుకుంటున్నాడు. అదే నేను అనేది, జా లైఫ్ స్టైల్లో కూడా చాలా ఉంది కథ, ఈయనకి తెలియదు. జా లైఫ్ స్టైల్ వెయ్యి రూపాయలు పెట్టాయంటే వెయ్యి రూపాయలే కాదండి, దాంట్లో చాలా కథ ఉంది. దాంట్లో టోకెన్స్ వస్తాయి, టోకెన్స్ కోసం కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి దాంట్లో కూడా సక్సెస్ అయ్యారంటే సక్సెస్ అవ్వాలి. దాన్ని మన కంపెనీకి కంపేర్ చేయడం, పెరల్ వైన్కి మన కంపెనీకి కంపేర్ చేయడం. మన కంపెనీ ఆల్రెడీ ఇంటర్నేషనల్ కంపెనీ అండి, ఐదు దేశాల్లో ఆఫీసులు ఉన్నాయి.
అది మనం ప్రూవ్ చూపించుకున్నాం, మన వెబ్సైట్లోనే కనిపిస్తుంది. అలాగే మనం బుర్జ్ ఖలీఫాలో ఆఫీస్ అనేది మొత్తం ప్రపంచంలో ప్రతి ఒక్కరికి కూడా ఉందని తెలుసు. పోనీ అది కూడా కాదు, దుబాయ్లో మెట్రో స్టేషన్ ఇప్పుడు కూడా రన్నింగ్లో ఉంది కదండి. మా ఫ్రెండ్ కూడా రీసెంట్గా మన వెళ్ళి చూసి వచ్చాడు. మరి ఇవన్నీ చెప్పాలి కదా, కంపెనీ గురించి చెప్పినప్పుడు గుడ్ ఆర్ బ్యాడ్ రెండు చెప్పాలి. సగం సగం చెప్పడం నాకు నచ్చలేదు ఇక్కడ, ఓకేనా. పైగా ఆయన ఏమో చేసినది తొమ్మిది వీడియోలు కనిపిస్తున్నాయి, సబ్స్క్రైబర్స్ ఏమో రెండు వేలు ప్లస్ కనిపిస్తున్నారు. అంటే ఆయన గతంలో చాలా వీడియోలు చేసేసి డిలీట్ చేసి ఉండొచ్చు, ఓకేనా. నాకు తెలుసు, ఎందుకంటే ఒక యూట్యూబర్గా ఆయనకన్నా ముందు అంటే రెండు వేల పదహారు పదిహేడులో కూడా నేను యూట్యూబ్ స్టార్ట్ చేసింది ఉంది. నాది ఈ ఛానల్ కూడా మీరు చూస్తున్న ఛానల్ కూడా రెండు వేల పద్దెనిమిదిలో నేను క్రియేట్ చేసింది, ఇదేం కొత్త ఛానల్ కాదు, ఓకేనా. కాబట్టి యూట్యూబర్ ఏం చేస్తాడు ఏందనేది మొత్తం మన కథ అంతా తెలుసు. ఓకే, ఈ పాయింట్ పక్కన పెట్టండి. దాని తర్వాత ఆయన కూడా చెప్పాడు, ఆయన ఒక పాయింట్ మాత్రం కరెక్ట్గా చెప్పాడు, ఏంటంటే యూట్యూబ్లో అంత డబ్బులు రావని. అది ఒక్కటి మాత్రమే ప్రెసెంట్ కరెక్ట్, మిగతా అన్ని కాదు. అలాగే యూట్యూబ్ ద్వారా కాకుండా నేను ఆయన ఆయన మార్కెటింగ్ చేస్తాడనమాట. ఆయన ఆల్రెడీ పర్టికులర్గా మార్కెటర్ అనమాట. ఆయన మార్కెటింగ్ చేసుకుంటే బోల్డ్ డబ్బులు వస్తాయని ఆయన చెప్తున్నాడు. అంటే ఇక్కడ లెక్క ప్రకారం ఏంటంటే ఆయన ఆల్రెడీ మార్కెటింగ్ చేసుకున్న వ్యక్తి, ఆయన ఏ టైప్ మార్కెటింగ్, ఆయన అన్ని రకాల మార్కెటింగ్ చేస్తాడు, ఓకేనా. ఆయన చేస్తాడు సైలెంట్గా, మళ్ళీ దానివల్ల ఏదైనా ఇబ్బంది వస్తే ఆ వీడియో డిలీట్ చేసి నేను మంచివాడిగా అప్రూవ్గా మారిపోయానని చెప్తాడు అనమాట. అదేదో ముందు చేసుకోడు, పెట్టించుకుని ఉండాలి. కానీ పెట్టించిన తర్వాత కంపెనీ ఫేక్ అని తెలిసిన తర్వాత ఫేక్ కంపెనీ నేను అనుకోకుండా చెప్పాను, ఇవన్నీ కరెక్ట్ కాదన్నమాట. పెట్టించకూడదు ముందే, ఓకేనా. ఇది ఒకటి. దాని తర్వాత ఏం చెప్పాడు, మన ఆన్పేస్ ఎంసీలో రిజిస్ట్రేషన్ చేసుకుందంట భయపడి, దాని తర్వాత హైదరాబాద్లో ఆఫీస్ పెట్టిందంటే ఎంప్లాయీస్ ఉన్నారంట. మరి ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారో చెప్పాలిగా, ఇంత ఎనాలిసిస్ చేసిన వాడు. ఆరు వందల ప్లస్ మెంబర్సు మనకైతే ఎంప్లాయీస్ ఉండేవాళ్ళు. కానీ ఇక్కడ ప్రోడక్ట్ సరిగ్గా రెడీ అవ్వకపోవడం కారణం ఏంటంటే, నేను ఆల్రెడీ గతంలో కూడా మీకు చెప్పా, ఆల్రెడీ యాస్ సార్ చెప్పారు, చాలామంది చెప్పారు, హైదరాబాద్లో ఉన్న కొంతమంది టెక్ టీము పర్ఫెక్ట్గా పనిచేయకపోవడం వల్ల, అలాగే మనం చేసిన పని ఏదైతే ఉందో దాన్ని కూడా డిస్టర్బ్ చేసి దాని కొన్ని రకాల ఇబ్బందులు కలిగించారు కొంతమంది, అందరినీ అనలేం మనం, కొంతమంది వ్యక్తులు టెక్ టీంలో, వాళ్ళ వల్లే కంపెనీ అనేది స్ట్రగుల్ అయ్యి ఇబ్బంది పడింది, ఓకేనా. ఇది కూడా మీకు తెలిసింది. అలాగే ఇప్పటిదాకా ఒక్కరికి కూడా కంపెనీ అనేది డబ్బులు ఇవ్వలేదని ఆయన చెప్పాడు. రియాలిటీ పరంగా ఏంటంటే దాదాపు ఒక వెయ్యి నుంచి రెండు వేల మంది దాకా విత్డ్రాలు వచ్చినాయి. కానీ పేమెంట్ స్ట్రక్చర్లో ప్రాబ్లం రావడం వల్ల కంపెనీ డబ్బులు తీసుకోవడం కూడా ఆపింది కదా. విత్డ్రాలు ఇవ్వడమే కాదు, తీసుకోవడం కూడా కంపెనీ అయితే అప్పుడు ఆపింది. మనం పర్టికులర్గా డబ్బులు కట్టడానికి సరిగ్గా అవ్వలేదు, డబ్బులు విత్డ్రా చేసుకోవడం కూడా సరిగ్గా అవ్వలేదు. మరి ఇది కూడా అయినా సరిగ్గా మనకి క్లారిటీ లేదు. అలాగే ఇక్కడ ఇంకోటి ఏం చెప్పాడంటే ఆన్పాసివ్ ఫౌండర్స్ కేవలం పదివేలు మాత్రమే పెట్టారు, పదివేలకి తొమ్మిది వేలకి భయపడేసి అవసరం ఏముంది అంటున్నాడు. రియాలిటీ పరంగా ఏంటంటే తొమ్మిది వేలు పదివేలు అనేది కేవలం ఫౌండర్ మెంబర్షిప్కి మాత్రమే. అలా కాకుండా మనం ప్యాకేజ్ కూడా కట్టాం పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు దాకా. కొంతమందికి తర్వాత నైంటీ సెవెన్ డాలర్స్తో ప్యాకేజీలు వచ్చినాయి, అంటే నైంటీ త్రీ డాలర్స్తో సారీ నైంటీ త్రీ డాలర్స్తో ప్యాకేజ్ వచ్చినాయి. కాబట్టి వాళ్ళు తొమ్మిది వేల లోపే ప్యాకేజీలు కూడా కట్టారన్నమాట. మరి ఇది చెప్పలేకపోతున్నారు. అక్కడ నెగిటివ్ చేసే ప్రతి ఒక్కరికి సగం సగం నాలెడ్జ్ ఏంటో తెలియట్లే. కంపెనీ ప్యాకేజ్ రూపంలో అంటే ప్రొడక్ట్ అనేది బై చేసుకోండి అని కంపెనీ చెప్పింది. ప్రోడక్ట్ బై చేసాం మనం, ప్రోడక్ట్ వాడాము, వన్ ఇయర్ వాడాము, అది సక్సెస్ ఫెయిల్యూర్ అనేది మనకు తెలుసు. అది ఫిఫ్టీ పర్సెంట్ పైనే, అంటే దాదాపు ఒక సెవెంటీ పర్సెంట్ పైనే మంచిగా పనిచేసింది. కొంచెం డేటా కన్జ్యూమ్ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి తప్ప ఓ కనెక్ట్ లక్ష మందితో కెపాసిటీతో ఇప్పుడు దాకా ప్రపంచంలో ఏ కంపెనీ వాళ్ళు దింపారండి ఒక వీడియో కాన్ఫరెన్స్ టూలు? అదే కదా, ఎవరు దింపలా. ఓకే, కాబట్టి ఆయన లాస్ట్లో ఏమంటాడంటే ఖచ్చితంగా ONPASSIVE అనేది హండ్రెడ్ పర్సెంట్ ఫేక్ కంపెనీ అంట. మన కంపెనీలో పదిహేను లక్షల మంది కస్టమర్స్ ఉన్నారంట. రియాలిటీ చెప్పుకోవాలంటే పద్నాలుగు లక్షల ముప్పై వేల దగ్గరలో ఫౌండర్సే ఉన్నారు. అది కాక మన కస్టమర్స్ దాదాపు ఒక పది లక్షల మంది పైనే అఫిలియేట్స్ కింద జాయిన్ అయ్యారు. మరి తెలియదేమో ఆయనకి, అంటే మొత్తం మీద ఒక ముప్పై లక్షలు ప్లస్ అని మనం ఇక్కడ అనుకోవచ్చు. వాడు ప్యాకేజీలు తీసుకున్నా తీసుకోకపోయినా రిజిస్టర్ అయితే చేసుకున్నారు. ఓకేనా, ఇది కూడా ఆయన తెలుసుకోవాల్సిన విషయం. అలాగే మన కంపెనీలో ఇప్పుడు దాకా ఓ కనెక్ట్ అనే అప్లికేషన్ మాత్రమే వచ్చింది అంటున్నాడు. మళ్ళీ మధ్య మధ్యలో వేరే అప్లికేషన్ చెప్పాడు, కానీ మరి ఫ్రీ అని చెప్పలేకపోతుండే ఆయన. ఎందుకంటే దానికి డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు. కస్టమర్కి వచ్చి ఎవరైనా సరే ఒక రూపాయినా కట్టారా, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే కడతారు, లేకపోతే ఫ్రీగా వాడుకున్నారు అంతే కదా. ఇప్పుడు ఎవరైతే ONPASSIVE ఓఈఎస్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారో కస్టమర్ కింద, ఇప్పుడు నేను చేసుకున్న నాలుగు ఐడీలు ఒక రూపాయి కూడా నేను పే చేయలే. ఓ కనెక్ట్ పద్నాలుగు రోజులు ఫ్రీ ట్రయల్ వాడాను, అది కాక మిగతా అప్లికేషన్ కూడా వాడాను. మరి ఇది కూడా ఆయన చెప్పాలి కదా, ఇది చెప్పలేదు. పోనీ ఇది తీసేయండి. ఇప్పుడు ఆయనకు వచ్చి ఇంకో డౌట్, లక్ష మంది మాత్రం ఓ కనెక్ట్ అప్లికేషన్ ఎందుకు డౌన్లోడ్ చేసుకున్నారంటే రియాలిటీ పరంగా చెప్తున్నాను కదండి, పద్నాలుగు లక్షల మంది అనేది నెంబర్స్కి మాత్రమే. మొత్తం మీద జాయిన్ అయిన వాళ్ళు మహా అయితే ఆరు లక్షల నుంచి ఏడు లక్షల మంది మాత్రం ఉంటారు. అందుకే మల్టిపుల్ ఐడీస్ తీసుకున్నారు, అంటే రెండు ఐడీలు, మూడు ఐడీలు, పది ఐడీలు, ఇరవై ఐడీలు, యాభై ఐడీలు కూడా తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే అతిగా ఆశపడడం ద్వారా యాష్ సార్ చెప్పింది ఒక ఐడి ఉన్నా చాలన్నారు యాష్ సార్, కానీ మన వాళ్ళు కొద్దిగా ఎక్కువ డబ్బులు రావాలని ఒక ఆస్తి ఎక్కువ ఐడీలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఓకేనా, వాళ్ళు సఫర్ అవుతున్నారు తప్ప కంపెనీ ఎప్పుడు కూడా మీరు ఇరవై ఐడీలు తీసుకుని ముప్పై ఐడీలు తీసుకుని అని కంపెనీ చెప్పలే. ఓకేనా, అది వాళ్ళ ఇంట్రెస్ట్తో వారికి ఉన్న ఆ ఆశతో వాళ్ళైతే తీసుకోవడం జరిగిందన్నమాట. ఓకేనా, అంటే ఆరు లక్షల మంది ఒక ఎగ్జాంపుల్ ఒక ఆరు ఆరు లక్షల ఆరు లక్షలన్నర మంది మొత్తం మీద ఫౌండర్స్ అనుకుందాం. మల్టిపుల్ ఐడీస్ అంటే హెడ్ ఒకటే, తలకే ఒకటే, ఐడీస్ మాత్రం ఎక్కువ. ఒక ఆరు లక్షలు వేసుకుందాం. ఆరు లక్షల మందిలో ఆండ్రాయిడ్ ఫోన్ వాడేవాళ్ళు ఒకే ఫోన్ ద్వారా వాడతారు. అంటే ఇంట్లో ఒక నాలుగైదు ఐడీలు ఉన్నాయి. అంటే ఈజీగా చెప్పుకోవాలంటే మా సిస్టర్కి ఒక ఐడి ఉంది, నాకు ఒక ఐడి ఉంది, కానీ వాడేది నేనే. కాబట్టి నా ఫోన్లో నేను ఒక అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుంటాను, పది అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం నాకు లేదు. ఆ విధంగానే చాలామంది నాలుగు ఐడీలు ఐదు ఐడీలు కూడా మెయింటైన్ చేస్తున్నారు. అంటే మల్టిపుల్ ఐడీలు ఉన్న వాళ్ళు ఎక్కువ సార్లు అప్లికేషన్ డౌన్లోడ్ చేయరు. అలాగే ఇంట్లోనే వేరే వేరే ఫ్యామిలీ మెంబర్స్ ఐడీలు ఉన్న వాళ్ళు కూడా ఒకే ఫోన్లో వాడడం చేత ఎక్కువ అప్లికేషన్ డౌన్లోడ్స్ రావు. కాబట్టి ఇక్కడ లక్ష ప్లస్ వచ్చినాయి అన్నమాట. ఎక్కడ ఓ కనెక్ట్ అనేది లక్ష ప్లస్ వచ్చినాయి, లక్ష దాటి అది ఎంత వచ్చినా సరే అంటే లక్ష యాభై వేలు వచ్చేదాకా ప్లే స్టోర్ వాళ్ళు అయితే ఇంతమంది డౌన్లోడ్ చేసుకున్నారు చెప్పరు. ఎంత లక్ష నలభై తొమ్మిది వేలు వచ్చినా సరే లక్ష మంది డౌన్లోడ్ చేసుకున్నారని చెప్తారు. ఓకేనా. అలాగే ఆండ్రాయిడ్కి సపరేట్ అండి, ఐఓఎస్ సపరేట్, అంటే ఐఫోన్ యూజర్లు సపరేట్. ఇప్పుడు ఐఫోన్ యూజర్లు తక్కువ ఉన్నా సరే మొత్తం మీద ఒక రెండు లక్షల మంది నుంచి మూడు లక్షల వరకు అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుని ఉండొచ్చు. అలాగే వేరే దేశాల్లో అయితే వాళ్ళు మొబైల్ అప్లికేషన్ వాడరు, ఎక్కువ శాతం ల్యాప్టాప్స్ వాడతారన్నమాట. వేరే దేశాల్లో ఎక్కువ శాతం ల్యాప్టాప్స్ వాడతారు కాబట్టి ల్యాప్టాప్స్లో వెబ్ అప్లికేషన్ ముందు కూడా చాలామంది డౌన్లోడ్ చేసుకున్నారు. మరి ఇవన్నీ క్యాలిక్యులేట్ చేయాలి కదా, కేవలం లక్ష మందిని చూపించి లక్ష మంది చేసుకున్నారంటే నేను చెప్పిన పాయింట్లో కాదో మీ అందరికి కూడా రియాలిటీ పరంగా తెలుసు. ఓకేనా. అలాగే కంపెనీ ఏ రకంగా కూడా మార్కెటింగ్ చేయలేదు అన్నాడు ఆయన. మార్కెటింగ్ చేయకపోవడం ఏంటంటే దుబాయ్లో బీభత్సమైన మార్కెటింగ్ అనేది కంపెనీ చేసింది. అంతేకాకుండా కొన్ని రకాల టీవీ యాడ్స్ కూడా మన కంపెనీ ఇచ్చింది. కానీ కంపెనీ ఎప్పుడు కూడా రిజిస్టర్ చేసుకోండి అని చెప్పింది, కానీ మీరు ప్యాకేజీలు కట్టండి అని అఫీషియల్గా ఎక్కడా కూడా బ్యానర్ లేడు, ఇవన్నీ చేయాలి. అంటే మీరు ప్యాకేజీలు కట్టుకోండి, ఓకనెట్ తీసుకోండి అని చెప్పి అఫీషియల్గా ఏం చేయాలి, జస్ట్ ఏంటంటే అప్లికేషన్ వాడండి అన్న టైప్లోనే కంపెనీ చెప్పింది. అప్పటికి కంపెనీ పూర్తిగా ఆ యొక్క ప్రోడక్ట్ని రెడీ చేయలేదు. మనందరికీ తెలిసిందే, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేవి ఓకనెట్లో ఉన్నాయి, మనం కూడా ఒప్పుకుంటున్నాం ఇక్కడ. ఓకేనా? కాబట్టి మీకు యూఎస్ఏలో కేసు పడిన విషయం తెలియదు అంటున్నాడు ఆయన. నేను ఆల్రెడీ యాస్ సారు, దిలాన్ సార్ నేను ఎప్పుడో చెప్పాను, నిన్న వీడియోలో కూడా నేను చెప్పాను ఎంసీఏ కేసు అనేది కంపెనీ మీద పడింది, దానివల్ల కొంచెం ఇబ్బంది అయింది అని. ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నాడంటే ప్రతి ఒక్కరిని కూడా వెళ్ళి కేసు పెట్టుకోమంటున్నాడు. ఈ కేసు పెట్టడాలు ఏంటంటే ఆల్రెడీ ఎవరైతే హైదరాబాద్ ఆఫీస్లో వర్క్ చేస్తున్నారో వాళ్ళు కేసు పెడితేనే కంపెనీకి ఏమీ అవ్వలేదు. మళ్ళీ మూడు నెలలు కొంచెం ఇబ్బంది పడినా మళ్ళీ కంపెనీ అనేది లాంచ్ అయింది. ఓకేనా? ఓఎస్ బ్యాక్ తీసుకోవచ్చు. నిజంగా ఫేక్ చేయాలి, ఫ్రాడ్ చేయాలనుకుంటే కరెక్ట్ టైం అండి అది. నేను చెప్తున్నాను కదా, నేను చాలా కంపెనీలు ఉన్నాను కాబట్టి నేను చెప్తున్నాను. అంటే ఎవరికి నేను ప్రమోట్ చేయాలి ఉన్నాను, కానీ నేను యూట్యూబ్లో ఎప్పుడు చేయలే. నా సొంతంగా నా డబ్బులు నేను లాభ నష్టాలకి కారకం నేనే కాబట్టి నేను చేసుకున్నాను తప్ప ఎవరికి ప్రమోట్ చేయాలి. కానీ కంపెనీ మూడు నెలలు ఆగి కూడా మన సిస్టాన్ని బ్యాక్కి తీసుకొచ్చింది. ఇప్పుడు దాకా ఒక రూపాయి కూడా మనతో కట్టించుకోవాలి. దాన్ని బట్టి మన కంపెనీ జెన్యూన్ కాదని మనం తెలుసుకోవచ్చు అన్నమాట. ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఎవరి మాటలు మీరు నమ్మొద్దు, పట్టించుకోవద్దు, ప్రశాంతంగా ఉండండి. మన యాసార్ మనం సక్సెస్ చేస్తారనేదే నమ్మకం ఉందాం, కానీ పనులు చేసుకోండి. ఇది మాత్రం నేను కూడా చెప్తున్నాను మీకు ఎప్పటి నుంచో. ఓకేనా? అలాగే నేను చెప్పినట్టు మీకు ఈ హెల్త్ పరమైన దాంట్లో ఇంట్రెస్ట్ ఉంటే కింద వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, అందులో జాయిన్ అవ్వండి.